అనగనగా ఒక రాజుకు ఏడుగురు కొడుకులట. ఏడుగురు కొడుకులు వేటకు పోయి ఏడు చేపలు తెచ్చిండట. ఏడు చేపలు తెచ్చి ఎండకు పెట్టిండట. ఎండకు పెడితే ఏడు చేపలలో ఆరు చేపలు ఎండినాయట, కానీ ఒక చేప ఎండలేదట. రాజుగారుండి చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డివాము అడ్డం వచ్చింది అని చెప్పిందట. గడ్డివాము గడ్డివాము ఎందుకు అడ్డం వచ్చినావు అంటే జీతగాడు మేపలేదు అన్నదట. జీతగాడ జీతగాడ ఎందుకు మేపలేదు అంటే అవ్వ నాకు బువ్వ పెట్టలేదు, అందుకనే నేను ఆవును మేపలేదు అన్నాడట. అవ్వ అవ్వ బువ్వ ఎందుకు పెట్టలేదు అంటే మా పాప ఏడ్చింది, మన్మరాలు ఏడ్చింది, అందుకే జీతగాడికి అన్నం పెట్టలేదు అన్నదట. పాప పాప ఎందుకు ఏడ్చినావు అంటే చీమ కుట్టింది అన్నదట. చీమ చీమ ఎందుకు కుట్టినావు అంటే నా బంగారు పుట్టలో ఏలు పెడతా కుట్టనా అన్నదట. ఇది పాత కథ. కొత్త కథకు వివరణ ఇంకో వీడియోలో తెలుసుకుందాం.